ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను టీటీడీ ఈవో శ్యామలరావు కలిశారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, పవన్ కళ్యాణ్తో ఈవో శ్యామలరావు భేటీకి సంబంధించిన సమాచారం ఏంటి?
అశ్విని, తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైనటువంటి లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో కల్తీ జరిగిందన్నటువంటి వార్తలపైన పవన్ కళ్యాణ్ తీవ్ర ఆవేదన చెందారు. ఆయన ఇవాళ ఆ ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేపట్టారు. ఆ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి తన నివాసానికి వెళ్ళిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు వచ్చి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. ఆ అలా కల్తీకి గల కారణాలు ఎలా జరిగిందనే అంశాలపై నాకు వివరించారు. అలాగే ప్రస్తుతం ఆ టీటీడీకి సంబంధించి ధార్మిక మండలి కావచ్చు, ఆగమ సలహాదారులు వారందరూ ఒక కీలక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలను కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు శ్యామలారావు వివరించారు. దానికి సంబంధించి సంరక్షణ చర్యలు అన్ని కూడా చేపడుతున్నట్లు కూడా ఆ ఉప ముఖ్యమంత్రికి తెలియజేశారు. అయితే ఆ ఈ చర్య ఈ సంప్రోక్షణలు వీటితో కాకుండా ఆ కల్తీకి గల అసలు కారణాలు ఏంటి, అందుకు కారకులు ఎవరు, ఆ అంశాలపైన విచారణ జరిపించాలి, అందుకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఈవోకి స్పష్టం చేశారు. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. ఈ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది శ్రీవారి భక్తులందరూ కూడా ఎంతో కలత చెందారు. అందరూ కూడా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. అందులో తాను కూడా ఒకటినని చెప్పేసి ఆ ఈవోకు చెప్పారు. కాబట్టి తప్పకుండా ఈ భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాలు కానీ, లేకపోతే ధర్మము, ఆగమనము, ఆ ఆగమ శాస్త్రము వీటికి సంబంధించిన విషయాల్లో ఎలాంటి పొరపాట్లకు తాగకూడదు, వాటికి సంబంధించి ఎలాంటి తప్పులు చేయకూడదు, వాటిని ఉల్లంఘించే విధంగా కూడా చేయకూడదు అనే ఈ భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా చూసుకోవాలి. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఆ ఏ ధర్మం ఏది చెప్తుందో దాని ప్రకారమే వెళ్ళాలి. అలా అందుకు భిన్నంగా జరిగితే తప్పనిసరిగా ఈ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి దాని పర్యవసానాలు కూడా వేరే వేరే విధంగా కూడా దారితీసే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లకు ఎట్టి పరిస్థితుల్లో తావివ్వకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆ టీటీడీ ఈవోకి స్పష్టం చేశారు. దీనికి సంబంధించి ఆ ప్రభుత్వ వైపు నుంచి ఆ తీసుకోవాల్సిన చర్యలపైన కూడా ఆయన కొన్ని సూచనలు అయితే ఆ శ్యామరావు చెప్పారు. అలాగే ఆగమ శాస్త్ర పండితులు ఏం చెప్తారు దాని ప్రకారం అన్ని కూడా సంరక్షణ చర్యలు కావచ్చు, పరిహార చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ వీలైనంత త్వరగా చేపట్టాలి, వారు చెప్పిన సమయం ప్రకారం అని కూడా సూచించారు. దీనికి సంబంధించి త్వరలో ఆయన ఈ పదకొండు రోజుల దీక్ష అనంతరం కూడా తాను కూడా తిరుమలకి వచ్చి స్వామివారికి వద్దే ప్రాయశ్చిత్త దీక్ష ముగిస్తానని కూడా పవన్ కళ్యాణ్ టీటీడీ ఈవోకు తెలియజేశారు. మొత్తంగా చూసుకుంటే ఈ అంశాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకున్నట్లుగా అయితే అర్థమవుతుంది. ఒకవైపు ముఖ్యమంత్రి, మరోవైపు ఉప ముఖ్యమంత్రి కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకొని దానికి సంబంధించి ఆ దిద్దుబాటు చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.